టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విజయానంతరం team India star batter Virat Kohli సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్కు వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటించాడు. భవిష్యత్ తరాలకు అవకాశం ఇవ్వాలనే తాను అంతర్జాతీయ టీ ట్వంటీల నుంచి తప్పుకుంటున్నట్లు స్పష్టం చేశాడు. శనివారం ఉత్కంఠగా సాగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైనల్లో టీమిండియా ఏడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి విశ్వ విజేతగా నిలిచింది. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ అసాధారణ బ్యాటింగ్తో టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఈ అవార్డు అందుకున్న అనంతరం మాట్లాడిన విరాట్ కోహ్లీ తన Retirement నిర్ణయాన్ని ప్రకటించాడు. ఇది నా చివరి టీ ట్వంటీ ప్రపంచకప్. మేము సాధించాలనుకున్నది కూడా ఈ విజయమే. ఆ దేవుడు చాలా గొప్పవాడు. కీలక మ్యాచ్లో జట్టును గెలిపించే అవకాశాన్ని నాకిచ్చాడు. ఇలాంటి అవకాశం మళ్లీ మళ్లీ రాదు. భారత్ తరపున ఇదే నా చివరి టీ ట్వంటీ మ్యాచ్. ప్రపంచకప్ గెలవాలని మేమనుకున్నాం, అలాగే సాధించాం. అంతర్జాతీయ టీ ట్వంటీల నుంచి నేను తప్పుకోవాలనుకుంటున్నది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ ఈ ఫైనల్లో ఓడినా నేను Retirement ప్రకటించేవాడిని. భవిష్యత్ తరానికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఐపీఎల్లో కుర్రాళ్ళు అద్భుతాలు చేస్తున్నారు. వాళ్ళు భారత జెండాను రెపరెపలాడిస్తారనడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత మేం ఐసీసీ టైటిల్ గెలిచాం. నాకు ఒక్కడికే కాదు, రోహిత్ తొమ్మిది టీ ట్వంటీ ప్రపంచకప్లు ఆడాడు. నేను ఆరు టోర్నీలే ఆడాను. ఈ విజయానికి రోహిత్ పూర్తి అర్హుడు. ఎట్టకేలకు ఐసీసీ టైటిల్ గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. కొన్ని మ్యాచుల్లో నేను విఫలమయ్యాను. నా ఆత్మవిశ్వాసం కూడా సన్నగిల్లిందే. కానీ ఆ దేవుడి దయ వల్ల కీలక మ్యాచ్లో రాణించగలిగాను అని విరాట్ కోహ్లీ చెప్పుకొచ్చాడు. ప్రపంచ కప్ ఫైనల్లో ముప్పై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడిన భారత జట్టును విరాట్ కోహ్లీ అక్షర పటేల్తో కలిసి ఆదుకున్నాడు. నాలుగో వికెట్కు డెబ్బై రెండు పరుగులు జోడించి భారీ స్కోర్ అందించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట అరవై ఐదు పరుగులు చేసి ఓటమి పాలైంది.